మీడియా ప్రతినిధులు మరియు మీడియా సంస్థలపై రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఎర్రగొండపాలెం జర్నలిస్టు మిత్రులు ఎంఆర్ఓ సోమ్లా నాయక్కు వినతి పత్రం అందజేశారు. ది ప్రెస్ క్లబ్ యర్రగొండపాలెం అధ్యక్షుడు మాట్లాడుతూ దేవాదాయ శాఖ కమిషనర్ శాంతిపై భర్త మోహన్ చేసిన ఫిర్యాదుపై మీడియా సంస్థలు న్యూస్ ప్రచారం చేయడంపై ఎంపీ విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్లో అన్పార్లమెంట్ పదజాలంతో మీడియా ప్రతినిధులతో పాటు మీడియా సంస్థలను దూషించడంపై ప్రజా సంఘాలు, జర్నలిస్టులు ఖండిస్తున్నారన్నారు. గౌరవ సలహాదారుడు సర్దార్ మాట్లాడుతూ ఫోర్త్ ఎస్టేట్గా ఉండే మీడియా పైన అగౌరవపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిపై ప్రజా సంఘాలు మండిపడుతున్నాయని, అలాగే శాంతి భర్త విసిరిన సవాలును సుమోటోగా స్వీకరించి నిరూపించుకోవాలి తప్ప తను ఒక రాజ్యసభ సభ్యుడు అని మర్చిపోయి మీడియా ప్రతినిధులు, సంస్థలపై ఇష్టానుసారంగా వ్యవహరించడం సమంజసం కాదని విశ్లేషకులు మండిపడుతున్నారన్నారు. కాబట్టి విజయసాయిరెడ్డిపై సుమోటోగా స్వీకరించి కేసు నమోదు చేసి తగిన చర్యలు చేపట్టాలని ఎర్రగొండపాలెం జర్నలిస్టులు ఎంఆర్ఓ సోమ్లా నాయక్కు వినతి పత్రం ద్వారా డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను వెంటనే జిందాబాద్ జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను వెంటనే జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని అమలు చేయాలి, జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని అమలు చేయాలి. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ప్రభుత్వానికి ప్రజలకు సంధానకర్తలుగా మిగిలిన జర్నలిస్టులను అనుచిత వ్యాఖ్యలతో దూషించడం ఎంపీ, ysrcp MP విజయసాయిరెడ్డి గారికి తగదు. నేడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే తమ గురించి రాసినప్పుడు భుజాలు తడుముకుంటున్న నాయకులు ఈరోజు వాస్తవం రాసినప్పుడు జర్నలిస్టులను దూషించడం, పరుష పదజాలంతో చిత్రీకరించడం ఈ చెల్లదు. మీడియా వారిని ఏ పత్రికా రంగమైనా కానీ అనుకూలంగా మాట్లాడితే దాడులు చేయడం కూడా అలవాటు అయిపోయింది. కాబట్టి నేడు ఈ విజయసాయిరెడ్డి చేసిన వ్యక్తిగత దూషణలను వెంటనే క్షమాపణ చెప్పి జర్నలిస్టుల ఐక్యతకు పాటుపడాలని చెప్పి కోరుతున్నాం.